ఆయన ఊరికి వెళ్ళేసి వచ్చాడు. ఈ సంచిలో ఏమేమి తెచ్చాడో చూసేద్దామా?
యాక్చువల్గా మేము వన్ ఇయర్కి సరిపడా వడ్లు కొనిపెట్టేసుకుంటూ ఉంటాము.
మాకు ఇక్కడ ఇంట్లో బియ్యం అయిపోయాయని ఊరికెళ్ళి తీసుకొస్తానని వెళ్ళాడు. చాలానే ఉన్నాయి ఈ సంచిలో. ఫస్ట్ అయితే ఒక్కొక్కటిగా చూద్దాము. నా కోసం ఈ దబర్ తీసుకొని వచ్చాడు. చూసారా, కుకింగ్కి బాగా యూజ్ అవుతుంది.
స్నాక్స్
స్నాక్స్ పెట్టడానికి బాక్సెస్ సరిపోవట్లేదు, చిన్న చిన్న బాక్సెస్ తీసుకురమ్మంటే ఇలాంటి పెద్ద బాక్స్ ఒకటి తీసుకొచ్చాడు. బాక్స్లో ఏం లేదులేండి, చూపిస్తాను చూడండి, ఒట్టిదే. నెక్స్ట్ అయితే మా అత్త పిల్లల కోసం సజ్జవళ్ళు చేసి పంపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో బియ్యం అనుకుంటున్నారా? అస్సలు కాదు, నాటుకోడి గుడ్లు. దూరం ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఒక్కటి కూడా బ్రేక్ అవ్వదు, చాలా జాగ్రత్తగా వచ్చేస్తాయి. చూడండి ఎన్ని ఉన్నాయో మళ్ళీ ఇంకో వీడియోలో కౌంట్ చేసి చూపించేస్తాను. చాలానే ఉన్నాయి ఇందులో. ఎవరైనా గెస్ చేసే పని అయితే గెస్ చేయండి, ఇంకో వీడియోలో క్లియర్గా చూపించేస్తాను, వీడియో లెంగ్తే అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసరికి షుగర్ ప్యాకెట్ మనకి రేషన్లో ఇస్తారు కదా అది. ఇంకా తర్వాత అయితే వెల్లుల్లి వెల్లుల్లి పంపించింది, ఇంట్లో ఎక్కువగా ఉన్నట్టున్నాయి మరి. ఇవి వచ్చేసరికి పసుపు కొమ్ములు తీసుకొని ఆడిస్తారు కదా అది. కావాల్సిన వరకు బాక్స్లో తీసి పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. ఇంకా ఇవైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ చెట్టుకు కాసిన జాంకాయలు. నెక్స్ట్ కవర్లో ఏముందో చూసేద్దామా. ఇది వచ్చేసి కరివేపాకు. ఈ కవర్ ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నాకైతే చాలా రోజులు వస్తుంది. ఇది మార్కెట్లో తీసుకొచ్చుకుంది, వారం రోజులు కూడా అస్సలు ఉండదు ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ ఈ కవర్లో ఏముందో చూసేద్దామా. ఇదైతే మునగాకు. ఒకరోజు ముందే రావాల్సింది, యాక్చువల్గా బస్ క్యాన్సిల్ అయ్యేసరికి కొమ్మల నుంచి ఆకులు మొత్తం రాలిపోయాయి. సో ఇదైతే శుభ్రం చేసిందంట, క్లీన్ చేసుకొని డైరెక్ట్గా వండేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అలా నేటివ్ ప్లేస్కి వెళ్తుంటారు కదా, అప్పుడు మీరు ఏమేమి తీసుకొచ్చుకుంటుంటారో కామెంట్ చేసేయండి. ఇదేదో పౌడరు, ఇది వచ్చేసి బియ్యంలో మిక్స్ చేసుకుంటే పురుగులు పట్టకుండా ఉంటాయంట. ఇంకా ఇదైతే చింతకాయ తొక్కు. చేయడం తక్కువే, నేనైతే చాలా రోజులు ఉంటుంది ఇది. ఇంకా రెండు కవర్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో చూసేద్దామా. ఇలా కవర్స్లో తెచ్చుకున్నప్పుడే నాలుగు వస్తువులు తెచ్చుకోవచ్చు, బాక్సెస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి సరిపోతుంది ప్లేస్ అంతా. వన్స్ మనం ఇలా తెచ్చుకున్నామంటే తర్వాత మనకు ఎలా కావాలంటే అలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇదైతే మిషన్లో ఆడిస్తారు కదా, ఎండుమిరపకాయల పొడి, కాయలు కొని ఆడిస్తారు. పసుపు కానీ కారం కానీ బయట షాప్స్లో కొన్న ప్యాకెట్స్ కాకుండా ఇలా తింటే మంచిదని ఇలాగే తింటూ ఉంటాము ఎక్కువగా. తీస్తుంటే వస్తూ ఉన్నట్టుగా ఉంది కదా. నెక్స్ట్ ఈ కవర్లో ఏముందో చూసేద్దాం. కాకరకాయలు. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చేసరికి బియ్యం పిండి. ఈసారి బియ్యం ఆడించినప్పుడు ఎక్కువగా నూకలు వచ్చాయంట, అది ఇలా పంపించేశారు. ఆ నూకలు వండుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి మా ఆయన వల్ల. వడ్లు మిద్ది మీద ఎండ కారబెట్టుకుంటాం కదా, మోటార్ ఒక టూ అవర్స్ అట్లా ఆన్ చేసేసి మర్చిపోయాడు.
ఇంకా
వడ్లన్నీ అయిపోయే వరకు అవే తినాల్సి వచ్చింది.
ఇంకా ఈ
బాక్స్ లో ఎన్ని కోడిగుడ్లు ఉన్నాయో చూసేస్తారా? చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.